Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 11 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఆంధ్రప్రదేశ్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు 21 నుండి 35 సంవత్సరాల వరకు ఉండాలి. విద్యార్హతలు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 50,000 పై శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే పోస్టుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. జనరల్ మేనేజర్ టెక్నికల్కి సంబంధించి ఒక్క పోస్ట్ ఖాళీ ఉంది. అది ఓబీసీ కేటగిరీలో వేకెన్సీ ఖాళీగా ఉంది. జనరల్ మేనేజర్ హెచ్ఆర్ విభాగంలో ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. ఇది కూడా ఓబీసీ విభాగంలో ఉంది. డిప్యూటీ జనరల్ మేనేజర్ హెచ్ఆర్ విభాగంలో ఒక పోస్ట్ ఉంది. ఇది అన్రిజర్వ్ కేటగిరీలో ఉంది. మేనేజర్ హెచ్ఆర్ విభాగంలో మూడు పోస్టులు ఉంటాయి. ఒకటి ఓబీసీ వాళ్ళకు, ఒకటి ఎస్సీ వాళ్ళకు, ఒకటి ఎస్టీ వాళ్ళకు ఉన్నాయి. డిప్యూటీ మేనేజర్కి సంబంధించి ఒక పోస్ట్ ఖాళీ ఉంది సేఫ్టీ విభాగంలో, అది అన్రిజర్వ్ కేటగిరీలో ఉంది. డిప్యూటీ మేనేజర్ ఫైనాన్స్ విభాగంలో ఒక పోస్ట్ ఉంది. ఇది అన్రిజర్వ్ కేటగిరీలో ఉంది. వీటితో పాటు సీనియర్ చీఫ్ ప్రాజెక్ట్ సూపరింటెండెంట్ టెక్నికల్కి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఒకటి, ఓబీసీ వాళ్ళకు ఒక వేకెన్సీ ఖాళీగా ఉంది. Senior consultant marine technology services సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. ఈ నోటిఫికేషన్ మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల 23వ తేదీ నుండి వచ్చే నెల 13వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఎవరైతే ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకుంటున్నారో వారికి సంబంధించిన శాలరీ వివరాలు ఒకసారి తెలుసుకుందాం. జనరల్ మేనేజర్ విభాగంలో అప్లై చేసుకున్న అభ్యర్థులకు సెలెక్ట్ అయినట్టయితే 1 ల్యాక్ రూపాయల శాలరీ ఉంటుంది. వయసు 52 సంవత్సరాల లోపున్న వారు అప్లై చేసుకోండి. విద్యార్హతలు వచ్చేసి గ్రాడ్యుయేషన్ 60% మార్క్స్తో mechanical, electrical, electronics, naval architecture విభాగంలో డిగ్రీ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. జనరల్ మేనేజర్ హ్యూమన్ రిసోర్స్ సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులు 1,00,000 రూపాయల శాలరీ ఇస్తుంది. 52 సంవత్సరాల లోపున్న అభ్యర్థులు అప్లై చేసుకోండి. గ్రాడ్యుయేషన్ ఎనీ డిసిప్లిన్ విత్ 60% మార్క్స్తో కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోగలరు. డిప్యూటీ జనరల్ మేనేజర్కి సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 80,000 రూపాయల శాలరీ ఉంటుంది. 45 సంవత్సరాల లోపు ఉండాలి. Full time graduate in any discipline with not less than 60% marks ఉండాలి.
అదేవిధంగా మేనేజర్ హ్యూమన్ రిసోర్సెస్ సంబంధించి 45 సంవత్సరాల లోపు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 60,000 రూపాయల శాలరీ ఉంటుంది. గ్రాడ్యుయేషన్ వచ్చేసి 60% మార్క్స్తో కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. డిప్యూటీ మేనేజర్కి సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 50,000 రూపాయల శాలరీ ఉంటుంది. 35 సంవత్సరాల లోపు ఉండాలి. Full time engineering graduate with not less than 60% మార్క్స్తో complete చేసిన వారు అప్లై చేసుకోండి. డిప్యూటీ మేనేజర్ ఫైనాన్స్కి సంబంధించి 50,000 రూపాయల శాలరీ ఇస్తున్నారు. 35 సంవత్సరాల లోపు ఉండాలి. గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసి ఉన్నవారు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. సీనియర్ చీఫ్ ప్రాజెక్ట్ సూపరింటెండెంట్ సంబంధించి 2,15,000 రూపాయల శాలరీ ఇస్తున్నారు. 56 సంవత్సరాల లోపు ఉండాలి. ఇంజనీరింగ్లో 60% మార్క్స్తో పాస్ అయి ఉన్నవారు అప్లై చేసుకోండి. తర్వాత senior consultant marine technology technical work సంబంధించి 1,20,000 రూపాయల శాలరీ ఉంటుంది. 62 సంవత్సరాల లోపు ఉండాలి. ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్నారో వారికి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ వివరాల కోసం కామెంట్ బాక్స్లోను, డిస్క్రిప్షన్లోను ఈ నోటిఫికేషన్కి సంబంధించిన లింక్ ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేసి మీరు తెలుసుకోగలరు. ఇది నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి చూద్దాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఏ సంస్థ నుండి రిలీజ్ అయిందంటే, ఈ నోటిఫికేషన్ హిందుస్థాన్ షిప్ యార్డ్ లిమిటెడ్, విశాఖపట్నం నుండి ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. Government of India undertaking company ఇది. ఈ నోటిఫికేషన్లో ఉన్న ఖాళీలను భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. అర్హులైన అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. నోటిఫికేషన్పై ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. వీడియోలు మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.